Hi friends, this is Appaji Giri. Welcome back to Telugu Icon channel. Dear friends, మన స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం త్వరలో మెగా డిఎస్సి. ఈ మెగా డిఎస్సి అనగానే అటు తెలంగాణ ఇటు ఆంధ్ర విద్యార్థులు చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ మెగా డిఎస్సినా లేకపోతే ఆంధ్రాలో మెగా డిఎస్సినా అంటూ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎవరు ప్రకటిస్తారు, ఏ అంటే అభ్యర్థులందరూ కూడా అటు తెలంగాణ ఇటు ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాలు కూడా నిరుద్యోగ అభ్యర్థులు మెగా డిఎస్సి కోసం అంటే డిఎస్సి ఆస్పిరెంట్స్ మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇక మనకి తెలంగాణకి లైన్ క్లియర్ అయినట్లే త్వరలో మెగా డిఎస్సి ప్రకటించబోతున్నట్లు, దీని మీద చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ విద్యాశాఖ అధికారులని తెలంగాణ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. మరి ఇటు ఆంధ్రాలో కూడా మెగా డిఎస్సి ఉండాలి, మెగా డిఎస్సి ఇవ్వాలని ధర్నాలు దీక్షలు అభ్యర్థులు నిరుద్యోగ సోదరులందరూ కూడా చేస్తూ ఉన్నారు. దానికి ప్రభుత్వం స్పందించింది. రెండు మూడు రోజుల్లో దీని మీద సీఎం గారు నిర్ణయం తీసుకోబోతున్నారనే విషయం వచ్చింది. అక్కడ మెగా డిఎస్సి ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి ఇక్కడ కూడా మెగా డిఎస్సి వస్తుంది. ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకుంటుందని మనం ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం వివరాలకు వెళ్ళినట్లయితే ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వెంటనే చర్యలు చేపట్టండి, విద్యాశాఖపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో బడి లేని పంచాయతీ తండా ఉండొద్దు, విద్యార్థులు లేరని మూసివేసిన పాఠశాలలు మళ్లీ తెరవండి, టీచర్ల ప్రమోషన్లు బదిలీలో సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టండి అంటూ మన ఊరు మనబడి కింద నిధులు వినియోగంపై విచారణకు ఆదేశించారు. ఈ విధంగా రాష్ట్రంలో ఏ ఒక్క విద్యార్థి కూడా చదువు కోసం ఇతర గ్రామాలకు పట్టణాలకు పోయే పరిస్థితి ఉండొద్దు, విద్యార్థులు లేరంటూ మూసివేసి ఉన్న బడులు తెరిపించాలి, ఎంతమంది పిల్లలున్నా ప్రభుత్వ పాఠశాలను నడిపించాల్సిందే, దీనికోసం వెంటనే మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల భర్తీకి చర్యలు తీసుకోండి అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అధికారుల్ని ఆదేశించారు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయ ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేయాలని సూచించారు. అయితే నిన్న విద్యాశాఖ సమీక్ష చేపట్టారు. ఆ సమీక్షలో ఈ విధంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇక తెలంగాణ రాష్ట్రంలో మెగా డిఎస్సి దాదాపు ఇరవై వేల పైబడి పోస్టులతో మెగా డిఎస్సి రానుంది. దీని మీద రానున్న కొద్ది నెలల్లోనే నోటిఫికేషన్ ఇచ్చి ఆరు నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయ చేయబోతున్నట్లు మనకి గతంలోనే ప్రకటించారు. అయితే ఇప్పుడు సీఎం గారు ఆదేశాలు జారీ చేశారు కాబట్టి ఈ పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతాయి. ఎందుకంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు కేవలం ఐదు వేల పోస్టులకే నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ ఆ నోటిఫికేషన్కి కొనసాగింపుగా మెగా డిఎస్సి అంటే ఆ నోటిఫికేషన్ ఐదు వేల పోస్టులు తీసి మెగా డిఎస్సి నిర్వహించాలనుకుంటున్నారు. అంటే దాదాపు ఇరవై వేల పైన నో పోస్టులతో నోటిఫికేషన్ రానుంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా తొమ్మిది వేల పోస్టులతో అదేవిధంగా పదహారు వేల పోస్టులతో రెండు నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయి. రెండు నోటిఫికేషన్లు అంటే తొమ్మిది వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తారా, పదహారు వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తారా? విద్యాశాఖ అయితే రెండు ఫైళ్ళు రెడీ చేసింది. తొమ్మిది వేల పోస్టులు అయితే మనకి ఇప్పటివరకు ఉన్న ఖాళీలు. పదహారు వేల పోస్టులతో అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ ప్రారంభం నాటికి ఉపాధ్యాయ పోస్టుల్లో రిటైర్మెంట్ కానున్న పోస్టులను కలుపుకొని పదహారు వేల పోస్టులతో ఒక ఫైల్ రెడీ అయింది. మరి అందరూ కూడా గతంలో మా సీఎం గారు ప్రకటించిన విధంగా మెగా డీఎస్సీ అంటున్నారు కాబట్టి ఇరవై మూడు వేల పోస్టులు అడుగుతున్నారు. కానీ కనీసం పదహారు వేల పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఆంధ్రప్రదేశ్లో కూడా కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఏపీ అండ్ టీఎస్ తెలంగాణలో mega D S C update. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మన TELUGU ICON CHANNEL subscribe చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.